హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, ఈరోజు నేను చూపిస్తున్న ఐటమ్ ఏంటంటే సిల్వర్ బ్లాక్ థ్రెడ్ పట్టి చూపిస్తున్నానండి నేను. ఇదేంటంటే దిష్టికి కట్టుకుంటాం కదండి కాలుకి, అదండి. పట్టి పెట్టుకున్నాక కూడా ఇది థ్రెడ్లా కట్టుకుంటారన్నమాట. దానికోసం వీడియో చేసి చూపిద్దామని చెప్పేసి నేను చూపిస్తున్నాను. మీకు ఒక్కొక్కటి మోడల్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది థ్రెడ్ మాట. ఈ థ్రెడ్కి మధ్యలో సిల్వర్ ఇలా బాల్స్ అయ్యి వస్తాయన్నమాట అండి. బాల్స్, ఫ్లవర్స్, చిన్న చిన్న టాయ్స్ అలాంటివి వస్తాయన్నమాట. ఫిష్ అలాంటివి అన్నీ కూడా వస్తాయండి. ఈ థ్రెడ్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట అండి. ఏంటంటే మనం వాటర్కి కలర్ పోవడం అని కానీ, ఏదైనా హాట్ వాటర్ వేసుకున్నా కలర్ చేంజ్ అయిపోవడం అలా ఏమీ ఉండదన్నమాట అండి. ఈ థ్రెడ్ యూస్ చేసే కొలది కూడా షైనింగ్ వస్తూ ఉంటుంది అన్నమాట. అందుకే మనకి ఇలా థ్రెడ్తోనే మనకి ఇలా సేల్ చేస్తారన్నమాట అండి. ఇది చూసారా ఎంత బాగుందో, థ్రెడ్ కూడా షైనింగ్తో ఉంటుంది అన్నమాట అండి. అదిగో షైనింగ్ అండి, మొత్తం అంతా అడ్జస్ట్మెంట్ వస్తుంది అన్నమాట అండి. ఇది అడ్జస్ట్మెంట్ మన కాలుకి మొత్తం అంతా లూజ్ చేసుకుని కాలుకి పెట్టుకోవచ్చు. ఇది మోడల్ అన్నీ మీకు చూపిస్తున్నాను చూడండి. అదొక మోడల్, ఇదొక మోడల్ అనమాట. అల్లిక కూడా చాలా తేడాగా ఉంటుంది ఒక్కొక్కటిని, అన్నీ కూడా ఒకలా ఉండవు. ఇది చూసారా రౌండ్గా బాల్స్ టైప్లో ఇది అల్లారు. ఇదిగోండి చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇది లూజ్ చేసుకునేది అనమాట. దీనికి ఒక హ్యాంగింగ్ లాగా ఇలాగా యాంటిక్లో సిల్వర్ నైంటీ టూ ఇలాగ ఒక హ్యాంగింగ్ వస్తుంది అనమాట అండి. ఇలాగ ప్రతిదానికి కూడా హ్యాంగింగ్స్ ఉంటాయి, బాల్స్ ఉంటాయి. ఇది చూసారా ఓల్ని కూడా ఇది మొత్తం అంతా సన్నంగా థ్రెడ్ చిన్నగా వచ్చింది అనమాట అండి. మధ్యలో ఒక చిన్న ఇలా వచ్చి చిన్న చిన్న బాల్స్ అయ్యి వచ్చినాయి అండి పక్కన. ఇలా సింపుల్గా కూడా అడుగుతారు, అంత లావు కాకుండా ఇలా సింపుల్గా అడిగిన వాళ్ళకి ఈ మోడల్ మాట అండి. ఇదిగోండి, అంటే ఇందులో చాలా మోడల్స్ అయితే ఉంటాయి, నేను కొన్ని చేశానండి. ఇదిగోండి, నేను కాలుకి పెట్టుకుని చూపిస్తున్నాను, మీకు ఐడియా కోసం అని చెప్పి కాలుకి పెట్టుకుని చూపిస్తున్నానండి నేను. ఇదిగోండి చూడండి, నా కాలుకి పెట్టుకుని చూపిస్తున్నాను. ఇలా ఉంటుంది అనమాట. పైన మనం పట్టీ పెట్టుకున్నా కూడా కింద ఇలాగా పెట్టుకోవాలన్నమాట అండి. ఇది అది మన ఇష్టం, పట్టి కిందనన్నా పెట్టొచ్చు, పట్టి పైనన్నా పెట్టుకోవచ్చండి ఇది. ఇదిగోండి, ఇది నేను లూజ్ చేస్తున్నాను చూసారా, అది అలాగా లూ టైట్ చేసుకోవచ్చు అన్నమాట, లూజ్ చేసుకోవచ్చు. మనకు కొంచెం ఇలా పెట్టి నేను పెట్టినంత అలా పెట్టుకోరు కానీ పైకి పెట్టుకుంటారు, పట్టీ కిందకు ఉంటుంది, అది కొంచెం టైట్గా ఉంటుంది అన్నమాట అండి. ఇదిగోండి, ఇదే మోడల్ పెట్టి చూపించాను మీకు నేను, అంటే ఐడియా కోసం అని చెప్పి పెట్టి చూపించాను అనమాట అండి మీకు. ఇది చూసారండి, ఇది స్క్వేర్ టైప్లో ఒక పైప్లా వస్తుంది. ఇది కూడా బాగుంటుంది, కొంచెం ఎక్కువ సిల్వర్ కనిపిస్తుంది అనమాట. ఇది కూడా థ్రెడ్ వచ్చి సన్నందండి ఇది. అదిగోండి లూజ్ చేస్తున్నాను చూసారా, ఇలాగా లూజ్ అవుతుంది అనమాట అండి. నేనంటే ఒక చేతితో చూపిస్తున్నాను వల్ల మీకు అంత క్లియర్గా తెలియట్లేదు. ఆ రెండు కొసలు ఉన్నాయి కదండి, అవి ఇలా పట్టుకు లాగితే లూజ్ అవుతుంది అనమాట అండి. ఇది ఇది పైపు, ఇందాక చూపించింది అయితే స్క్వేర్ మోడలు, ఇది ఓన్లీ పైప్ వస్తుంది అనమాట అండి. ఇదిగోండి చూసారా పైప్ అండి. ఇది మనకి పీస్ లెక్కన ఉంటుందండి. ఒక పీస్ వచ్చి ఫైవ్ హండ్రెడ్. మామూలుగా హోల్సేల్ మళ్ళీ మనకి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. అదే మన రిటైల్ షాప్లో అయితే థౌజండ్ రూపీస్ అలా తీసుకుంటారన్నమాట అండి. ఫైవ్ హండ్రెడ్ పడుతుంది అన్నమాట ఇవి. చూసారా, అదిగోండి. నేను ఈ రెండు ఒకటి అనుకుంటారని చెప్పి మళ్ళీ చూపిస్తున్నాను మీకు. అది స్క్వేర్, ఇదేమో రౌండ్ పైప్ మోడల్ అన్నమాట అండి. ఇవి అన్నీ చూపించలేదు, కొన్నే చూపించాను. ఇది చూడండి, చిన్నపిల్లలకి ఈ మధ్యలో క్రిస్టల్ వస్తాయి. ఇవి బ్లాక్ క్రిస్టల్ వచ్చి మొత్తం మధ్యలో కూడా తీగ సిల్వర్ వస్తుంది అన్నమాట అండి. నైంటీ టూ తీగ సిల్వర్ వస్తుంది. మధ్యలో చిన్న చిన్నగా బ్లాక్ ఇవి క్రిస్టల్ వస్తాయి, సిల్వర్ వస్తుందండి. పిల్లలకి కూడా చాలా బాగుంటాయి అన్నమాట అండి. ఇలా బ్లాక్ అందుకే పిల్లల కోసం కూడా నేను చేసి చూపిస్తున్నాను మీకు. నచ్చినాయి కదండి మీకు. ఇది చూడండి, ఇది బ్లాక్ని రెడ్ అన్నమాట అండి. ఇది ఇది కూడా పట్టీయే. ఇప్పుడు మనం థ్రెడ్ ఎలా పెట్టి చూపించాను నేను, అలాగే సేమ్ ఇది కూడాని ఇది పెట్టు, ఇది పట్టి ఉండగా కూడా ఇది పెట్టుకోవచ్చు అన్నమాట అండి. దిష్టికండి ఇవన్నీ కూడాని. అసలు మెయిన్ ఏంటంటే మీకు చెప్పలేదు, ఇది దిష్టికి మాట అండి. దిష్టికి పెట్టుకుంటారు కదండి, దానికోసం అని చెప్పి ఇలాగా పట్టి మోడల్లో పెట్టుకుంటారన్నమాట దిష్టికి. ఇది వరకైతే ఒక బ్లాక్ మొలతాడు అలా కట్టుకునేవారండి. ఇప్పుడు అలా కాదు, అంతా ఫ్యాషన్ కదండి ఇప్పుడు. దానికోసం అని చెప్పి ఇలా సిల్వర్లో థ్రెడ్లోనే సిల్వర్ ఉండి అలా మోడల్స్ వచ్చేసాయన్నమాట అండి. ఇలా కట్టుకుంటున్నారు ఇప్పుడు. ఇది చూసారా, గ్రీన్ అండి. గ్రీన్ కూడా చాలామంది ఇష్టపడతారన్నమాట, దానికోసం అది గ్రీను. ఇదేమో బ్లాక్ వచ్చి మధ్యలో చిన్నగా సిల్వర్ వస్తుంది. ఈ మధ్య మధ్యలో ఎల్లో కలరు ఇలాగా స్టోన్ టైప్లో వస్తుంది అన్నమాట అండి. పెరల్ టైప్లో వస్తుంది, పూసలా వచ్చి బాగుంటుందండి. ఇది కూడా, ఈ మోడల్ కూడా బాగుంటుంది. ఇందులో కలర్స్ ఉంటాయండి, చాలా కలర్స్ ఉంటాయి. ఆరెంజ్ ఒకటి, రెడ్ ఒకటి, పింక్ అలా కలర్స్ ఉంటాయి. ఇది చూసారా, ఆల్రెడీ మన ఫస్ట్ వీడియో పెట్టాను కదండి స్టోన్ పట్టి, అందులో చూపించాను మీకు ఇది. ఆల్రెడీ ఇది పట్టీలో వచ్చిందండి అని చెప్పాను కదండి, ఇదేనండి. ఈ పట్టీలో అయితే వచ్చింది, అది స్టోన్లో అయితే అది ఫస్ట్ టైం కానండి. ఇదైతే ఈ పట్టీలో అయితే ముందే వచ్చింది అన్నమాట, ఈ బ్లాక్ దాంట్లో. ఇదిగోండి, ఇది చూడండి, ఇది కొంచెం ఆరెంజ్ ఎల్లో టైప్లో ఉంటుంది కలరు. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఎక్కువ చాలామంది ఇలా మధ్యలో కొంచెం వెరైటీగా ఉన్నది అడుగుతారన్నమాట అండి. దానికోసం అని చెప్పేసి మీకు ఇది కూడా చేసి చూపిస్తుంది అనమాట. అన్నీ ఉంటాయండి, అన్ని రకాలు ఉంటాయి మన దగ్గర మోడల్స్ అయితే అన్ని రకాలు ఉంటాయి. ఇవి ఇందాకైతే మీకు అది ఫైవ్ హండ్రెడ్ పీస్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ అని చెప్పాను కదండి. ఇవైతే కొంచెం ఎక్కువ పడుతుంది అన్నమాట అండి. ఇవంటే ఫిఫ్టీన్ హండ్రెడ్, టూ థౌజండ్ అలా పేర్ మాట అండి. ఇది థ్రెడ్ అయితే సింగిల్గా తీసుకోవచ్చు, ఇదైతే పేరు. ఇది అలా పడతాయి టూ థౌజండ్ అలా పడతాయి అన్నమాట అండి. ఇందులో కూడా చాలా మోడల్స్ అయితే ఉంటాయి. చూసారా, అన్నీ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. మోడల్స్ అన్నీ చేయలేదు, కొన్ని మాత్రమే మీకు వీడియో చేసి చూపించాను అనమాట అండి. అలాగే మీకు ఏదన్నా వీడియో కావాలి చూడ చూస్తాను అని అంటే అనుకుంటే కనుక నాకు కామెంట్ చేసినట్లయితే మీకు చేసి చూపిస్తానండి. ఓకే అండి, మన వీడియో మీకు నచ్చింది కదండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోద్దండి. మనకి వన్ కే దగ్గరలో ఉన్నామండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరన్నా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఉంటానండి.